కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో వాస్తుశాస్త్రంలో అష్టదిక్పాలకుల, వాస్తు పురుషుడ, దేవతల, దేవతా స్థానాల, పంచభూతాల, లేకపోతే గ్రహాల, ఆ వర్గుల అధిపతుల, సో ఎవరు ఉంటారు, ఎవరి ఆధారంగా వాస్తుశాస్త్రాన్ని మంచిగా వివరించవచ్చు, ఏది నిజం అన్నది ఈరోజు చూద్దాం. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు వాస్తుశాస్త్రం అన్నది ఇంత సులభం అనిపిస్తుంది. సో వీడియో చివరి వరకు చూడండి. ఓకే, సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో అసలు ఎవరు నిజం, అసలు వాస్తుశాస్త్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం కావాలి మనకి? ముందు ఆధునిక వాస్తుశాస్త్రం చూద్దాం. సో ఆధునిక వాస్తుశాస్త్రం ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే, అష్టదిక్కుల ఆధారంగా వాస్తుశాస్త్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే ఏంటి? సో 8 దిక్కులు ఉంటాయి. సో తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయవ్యం, ఉత్తరం. సో 4 దిక్కులు, 4 విదిక్కులు ఉంటాయి. సో ఆ విదిక్కుల్లో ప్రతి ఆ 8 దిక్కులకు కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. సో అక్కడ ఏదైనా దోషం జరిగితే దాని తాలూకు నష్టం కానీ కష్టం కానీ కలిగే అవకాశం ఉంది. అంటే ఏంటి, ఉదాహరణకి ఇది వాయవ్యం. సో ఈ వాయువ్య దిశలో కొన్ని ఏవైనా దోషం జరిగితే, చాలా రకాల దోషాలు ఉన్నాయి, దానికి ప్రత్యేకమైన వీడియోలు కూడా చేశాను. సో వాయవ్య దిశలో దోషాలు కలిగితే కొన్ని రకాల నష్టాలు కలుగుతాయి. ఆగ్నేయ దిశలో దోషాలు కలిగితే కొన్ని రకాల దోషాలు, కొన్ని రకాల నష్టాలు. అట్లా అవి చాలా సింపుల్గా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి. 8 దిక్కులు ఉన్నాయి, 8 రకాల దోషాలే కలుగుతాయి, 8 రకాల నష్టాలే ఉంటాయి. అయితే మనకు అసలు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఇట్లా బీరువా ఇక్కడ పెడితే డబ్బే డబ్బు, లేదా అద్దం ఇక్కడ పెడితే కోటీశ్వరులు అవుతారు అన్న వీడియోలు పెడితే వాటికి లక్షల్లో వ్యూస్ ఉంటాయి. అది ఎందుకంటే ప్రజల బలహీనత అన్నమాట. జనరల్గా ఏంటంటే అట్లా ఆలోచిస్తుంటారు. కోటీశ్వర డబ్బుతోటే దేన్నైనా బేరీజు వేసుకోవడం ఒక పద్ధతి అయితే, సో డబ్బే కష్టాలు పోగొడుతుంది అనుకోవడం ఇంకొక పొరపాటు అన్నమాట. అయితే ఏంటి, అసలు మనుషులకు వచ్చే కష్ట నష్టాలన్నీ ఒక లిమిటెడ్ టైప్ ఆఫ్ కష్ట నష్టాలే ఉంటాయి, అది దాటి ఉండవు. మీరు ఆలోచించండి. ఉదాహరణకి ఇక్కడ చూడండి. సో అందరికీ వచ్చే నష్టాలు ఆర్థిక నష్టాలు, ఎప్పుడు మనకు అందరికీ తెలిసిన నష్టాలు, అందరికీ వస్తాయని అందరికీ తెలిసిన ఆర్థిక నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే అనారోగ్య సమస్యలు, తర్వాత మానసిక ప్రశాంతత లేకపోవడం, మానసిక రుగ్మతలు, ఇట్లాంటివి, తర్వాత సంబంధాలు, ఇతరులతో సంబంధాలు, సమాజంలో గౌరవాన్ని కోల్పోవడం, ఇవన్నీ వస్తాయి. తర్వాత ప్రమాదాలు జరగడాలు, లేకుంటే గాయపడ్డాలు ప్రమాదంలో, అకాల మరణాలు సంభవించడం, ఇట్లాంటివన్నీ.
తర్వాత వైవాహిక జీవితంలో సమస్యలు, సో భార్యాభర్తల మధ్య తగాదాలు, విడాకులు, వివాహేతర సంబంధాలు, ఇట్లాంటివన్నీ. సో హత్యలు చేయడం, హత్యలకు గురవడం, సో ఇవన్నీ కూడా. తర్వాత ప్రవర్తనాపరమైన దోషాలు. సో మనుషులకు ఇవే ఉంటాయి. సో మనుషులకు వచ్చే కష్ట నష్టాలు వీటిలలోనే ఉంటాయి ఎక్కడో ఒక చోట. ఈ కష్ట నష్టాలన్నిటికి కూడా కారణం ఈ 8 దిక్కులో ఎక్కడో ఒక చోట దోషం జరుగుతుంది, మీకు ఆ కష్టం లేదా నష్టం వస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఉదాహరణకి సో మీకు ఆరోగ్యం బాగలేదు. సాధారణంగా చేసేది అంటే ఆగ్నేయ దిక్కులో దోషాలుంటే తీవ్రమైన అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు మీకు వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చాయి, కుటుంబ సభ్యులతో గొడవలు వస్తున్నాయి, కోర్టు కేసులు వస్తున్నాయి, ఆస్తి తగాదాలు వస్తున్నాయి. అవన్నీ వాయువ్య దిశలో దోషాల్లాగా చెప్పొచ్చు మనం. మానసిక రుగ్మతలు చాలా సింపుల్గా ఉంటుంది వాస్తు అన్నది. ఓకే, సో అకాల మరణం. అకాల మరణం అంటే ఈశాన్యంలో కట్ అయి ఉండడం, లేదా ఈశాన్యం మూతబడి ఉండడం, లేదా నైరుతిలో గొయ్యి ఉండడం. నైరుతిలో దోషం, నైరుతిలో గొయ్యి అయితే యజమాని మరణం అని చెప్పి. సో ఇట్లా చాలా డీటెయిల్గా ఈరోజు ఈ రకమైన దోషం జరిగితే ఈ రకమైన నష్టం కలుగుతుందని చెప్పే స్థితిలో ఉంది వాస్తుశాస్త్రం. సో వీటన్నిటికి ఆధారం ఏంటి? సో ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు చేసిన పరిశోధన అనమాట. సో వాటి ఆధారం, సో వాటిని ఒక గ్రంథ రూపంలో పరిపాలించారు, అదే ఇది. సో దీనికంటే ముందు ముద్రగడ రామారావు గారు, వారి తర్వాత గౌరీ తిరుపతి రెడ్డి గారు సో ఈ బుక్ రచించారు. సో వాస్తు పండితుల్లో అందరూ పాటించే రహస్య గ్రంథం ఇదే. దీన్ని తిట్టేవాళ్ళు, ఆధునిక వాస్తుని విమర్శించే వాళ్ళు కూడా దీంట్లో ఉన్న విషయాలనే పాటిస్తారు. అది తెలుసుకోండి, చాలా సింపుల్. సో ఇది మనకి ఇంకా అయిపోయింది. మీకున్న సమస్యలు ఇక్కడెక్కడో ఒక చోట ఎత్తుక్కుంటే దొరుకుతాయి. సో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను ఆల్రెడీ, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. సో మీకు మీ ఒక వస్తువు పోయింది. సో మీ ఇంట్లో ఒక 4-5 గదులు ఉన్నాయి. సో ఒక గదిలో ఎతికారు, దొరికింది. ఇంకో గదిలో వెతకాల్సిన అవసరం లేదు ఇంకా. ఇది కూడా అట్లాంటిదే. ఈ సమస్యలన్నిటికీ ఇక్కడ అన్ని చోట్ల ఎక్కడో ఒక చోట పరిష్కారం ఉన్నప్పుడు మళ్ళీ ఇంకెక్కడో ఎలా వెతుకుతారు? పోనీ ఇంకా మీకు అక్కడ ఇంకేదైనా ఉండొచ్చు. సో ప్రలోభ పెడతా ఉంటారు, పెద్ద పెద్ద గ్రంథాలు చూపించి వాటిని చదువుతున్నాం, గురువుల దగ్గరికి వెళ్ళాము, డీకోడ్ చేస్తున్నాం, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో వాటిలో ఏముంటుంది? సో అది కూడా తెలుసుకుంటూ పని అయిపోద్ది కదా సింపుల్గా. సో ఉదాహరణకి వాస్తు పురుషుడు అన్నారు. వాస్తు పురుషుడు అంటే ఏంటి? సో ఒక పురుషుడు, ఉదాహరణకి మీ ఇంట్లో ఉంటే, సో మీ ఇంట్లో ఇట్లా 9 భాగాలు చేసామనుకోండి, ఇంటిని నిలువుగా అడ్డంగా 3 3 భాగాలు 9 భాగాలు చేసినప్పుడు, సో ఈశాన్య భాగంలో తల, వాస్తు పురుషుడి తల, నైరుతి భాగంలో కాళ్ళు, ఆగ్నేయంలో ఒక చెయ్యి, వాయువ్యంలో మరొక చెయ్యి ఉంటుంది. సో ఆ వాస్తు పురుషుడికి సంబంధించిన ఎక్కడైతే మనం ఏమైనా లోపం చేస్తే అక్కడ ఆ అవయవానికి సంబంధించిన జబ్బు వస్తుంది అన్నది చెప్తారు. ఉదాహరణకి ముఖం ఉందనుకోండి, తల భాగంలో అంటే ఈశాన్యంలో బరువులు పెడితే తలకు సంబంధించిన జబ్బులు, నైరుతిలో ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టారనుకోండి కాళ్ళకు సంబంధించిన జబ్బులు, తర్వాత ఆగ్నేయ వాయవ్యాల్లో బరువులు పెడితే కాళ్ళకు సంబంధించిన జబ్బులు వస్తాయని చెప్పి అది వాళ్ళు చెప్పేది. సో తర్వాత ఈ మధ్యలో పొట్ట భాగంలో ఎక్కడైనా పిల్లర్ కానీ, నాభిస్థానం అంటారు, అక్కడ పిల్లర్ కానీ గొయ్యి కానీ ఉంటే కడుపుకు సంబంధించిన జబ్బులు, పొట్టకు సంబంధించిన జబ్బులు వస్తాయనేది చెప్పేది. అది ఎంత వరకు నిజం? ఇక్కడ ఆల్రెడీ తెలుసు మనకి. ఆగ్నేయంలో గొయ్యి ఉంటే క్యాన్సర్ రావచ్చు, మరో రకమైన సెప్టిక్ ట్యాంక్, మరో రకమైన జబ్బు రావచ్చు, తీవ్రమైన జబ్బు. అలాగే ఆగ్నేయంలో డోర్లు ఉన్నాయనుకోండి, తూర్పు ఆగ్నేయంలో ప్రమాదాలు జరిగి కాళ్ళు విరగవచ్చు, లేకుంటే చేతులు విరగవచ్చు. సో అవన్నీ ఇక్కడ మనకు తెలుసు. ఇంకా ఇప్పుడు ఈ తలకు సంబంధించిన జబ్బులు అంటే ఆగ్నేయంలో దోషాలు ఉన్నాయనుకోండి, తలకు సంబంధించిన దెబ్బ కూడా తగలవచ్చు మీకు. అది ఈశాన్యంలో దోషం అని అసలు ఎంత చాలా సిల్లీగా ఉంటుంది వాస్తు పురుషుడు అన్నది. సో ఆ వాస్తు పురుషుడి కోసం ఆ వాస్తు పురుషుల్ని, ఆ అవయవాల్ని తగ్గించడానికి ఆ భూమి మీద అన్ని ముగ్గులు వేస్తూ ఉంటారు. అవి క్షుద్ర పూజలు చేసినట్టుగా ఉంటాయి. అవసరం కూడా లేదు అవి. ఒకవేళ అదే చేయాలి అంటే పేపర్ మీద గూసి వాటిని గీసి వాటిని గీతలు గీస్తారు, ఇట్లా ఏటవాలుగా, నిలువుగా, అడ్డంగా, కర్ణంగా గీతలు గీసి అవి ఖండించుకున్న చోట కొన్ని బిందువుల్ని గుర్తిస్తారు, వాటి మీద ఏం రావద్దు అన్నది వాళ్ళు చెప్పేది. అది దాన్ని కంప్యూటర్లో గీసి కూడా చూసుకోవచ్చు, తర్వాత దూరాన్ని కొలతేసి అదే దూరం ప్రకారం కొలతలు వేసుకోవచ్చు. బట్ భూమి మీద ముగ్గులేయడం అన్నది ఇంకా అది క్షుద్ర పూజలు చేసినట్టుగా ఉంటుంది. సో ఇది ఇంకా వాస్తు పురుషుడు నాభి స్థానం ఇప్పుడు ఎక్కడన్నా జరిగిందనుకోండి, తీవ్రమైన క్యాన్సర్ లివర్కి కూడా రావచ్చు, పొట్టలో ఎక్కడైనా రావచ్చు. అది ఎంత చాలా లిటరల్లీ మీనింగ్స్ తోటి పనిచేస్తుంటారనమాట, కామన్ సెన్స్ కూడా లేకుండా. దేవతా స్థానాలు అనుకోండి, ఇప్పుడు దేవతా స్థానాలు ఉన్నాయి. దేవతా స్థానాల ప్రకారం ఎక్కడ ద్వారంతో ప్రతి దిశని 9 భాగాలు చేసి కొన్ని చోట్ల దేవత ప్రతి స్థానంలో ఒక అధిష్టాన దేవత ఉంటుంది, అక్కడ ద్వారం పెట్టొచ్చా పెట్టకూడదా అని చెప్పాను. ఆధునిక వాస్తు ఏం చెప్తుంది? ఇక్కడ ద్వారం పెడితే ఏం జరుగుతుందో కూడా చెప్తుంది. మానసిక రుగ్మతలు రావచ్చు, కోర్టు కేసులు రావచ్చు, ఇట్లాంటివి. ఇక్కడ ద్వారం పెడితే మంచిదని చెప్తుంది, ఇక్కడ ద్వారం పెడితే మంచిదంటుంది. ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో ద్వారం పెడితే ఏమవుతుంది? సో తూర్పు ఆగ్నేయంలో పెడితే యాక్సిడెంట్లు జరగవచ్చు, అనారోగ్యం కలగవచ్చు. ఇట్లా ఇక్కడ ద్వారం పెడితే మంచిదని చెప్తుంది, ఇక్కడ పెట్టినా మంచిదని చెప్తూ ఉంది. ఇక్కడ చెప్పినప్పుడు కరెక్ట్గా వాయువ్యంలో పెడితే రిజల్ట్ ఎట్లాంటి ఫలితం వస్తుందో కూడా చెప్తుంది. ఎక్కడ పెడితే ఎలాంటి ఫలితం వస్తుందో చెప్పినప్పుడు ఇంకా దేవతాస్థానాలతో పనేంది? పోనీ ఆ దేవతాస్థానాలు ఏం చెప్తాయి? ఒక చోట పెడితే పుత్రనాశనము, ఇంకో చోట పెడితే అగ్ని భయం, మరో చోట పెడితే పితృ బాధలు, ఇంకో చోట పెడితే చోర భయం, ఇవే ఉంటాయి. అసలు అది క్లియర్గా కూడా ఉండదు. పోనీ చెప్తారు. ఆ దేవతాస్థానాలు ఎవరైనా పాటిస్తారా? అన్నీ చెప్పి తీసుకొచ్చి మధ్యలో ద్వారం పెట్టిస్తారు. ఇంకా దేవతాస్థానాలు చెప్పడం ఎందుకు?
అది అయిపోయిందిగా, దేవతాస్థానాలు అయిపోయినాయి, వాస్తు పురుషుడు అయిపోయింది. ఇంకెవరు? పంచభూతాలు. పంచభూతాలు అంటే ఏంటి? నైరుతి భూమితత్వము, ఈశాన్యం నీరుతత్వము, వాయుతత్వం వాయువ్యము, నైరుతి వచ్చేసి భూతత్వము, ఇంకొకటి మిగిలింది దాన్ని ఎక్కడో ఒక చోట ఇరికించాలి. అదేంటంటే మధ్యలో ఓపెన్ టు స్కై బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే ఆకాశతత్వం అయిపోయింది. సో మనకేమైనా నెంబర్ ఉంటే దాన్ని ఎతకాలన్నమాట. 5 ఉంటే 5, 4 పైన ఎతికితే దొరికింది. ఇంకా అధోముఖం కూడా ఉంటుంది కొన్ని కొన్ని పురాణాలలో. 8 కాకుండా 10 దిక్కులు ఉంటాయన్నమాట. ఈ 8 ఊర్ధ్వ దిశ, అధో దిశ, 2 దిక్కులు, 10 దిశలు కూడా ఉంటాయి. సరే, అది వేరే విషయం. అంటే ఏడ 5. ఇప్పుడు తర్వాత ఈ వాస్తు పురుషుడి మీద బరువులు పెట్టొద్దు. మన ఇంటర్నేషనల్ పండితుల వారు ఉన్నారు. ఇంటర్నేషనల్ అంటే ఎందుకంటున్నా అంటే నేనేం అనట్లేదు, ఆయనే చెప్పుకుంటాడు, మీరు అందరు లోకల్ పండితుడు, నేను ఇంటర్నేషనల్ అని. ఆయన ఏం చెప్తారు? ఏంది బరువులు, ఆగ్నేయ వాయువ్యాల్లో బరువులు పెట్టొద్దు అంటాడు. ఎందుకంటే ఇది కారణం. అక్కడ కాళ్ళు చేతులు, వాస్తు పురుషుడు కాళ్ళు చేతులు ఉంటాయి, లిటరలీ మీనింగ్స్ అనమాట. ఓకే, తర్వాత ఇది పంచభూతాలు, ద్వారాలు అయిపోయినాయి, బరువులు అయిపోయినాయి. అందుకే నైరుతిలో ట్యాంక్ పెట్టొద్దు, అక్కడ కాళ్ళు ఉంటాయని చెప్తారు. మరి ఇక్కడ పెట్టిన ఇంకోటి ఏదో వస్తుంది, ఇక్కడ పెడితే ఇంకోటి ఏదో ఉంటుంది, అక్కడ అసలు గోడలే కట్టొద్దు. మరి అట్లా అంటే ఆయన ఏమంటున్నాడు అంటే పండితుల వారు, ఈశాన్యంలో బరువులు ఉండొద్దు అంటే అసలు గోడ ఎందుకు కడుతున్నారు, కట్టొద్దు, బరువే కదా అంటాడు. సో ఈశాన్యంలో గోడ పెట్టాక ఒక హద్దు ఏర్పడుతుంది, అందులో అప్పుడు బరువు పెట్టొద్దు దాని మీనింగ్. మరి అదే దీనికి వర్తిస్తే నువ్వు ఇట్లా గదులు కట్టినప్పుడు ఎక్కడో చోట వాస్తు పురుషుడు ఏదో ఒక అవయవం నుంచి గోడ పోవాల్సిందే కదా. మరి అప్పుడు ఇది కాదా? అప్పుడు అసలు గదులే ఏర్పాటు చేసుకోవద్దు, ఒకే గది ఏర్పాటు చేసుకొని ఒక మూల వంట చేసుకోవాలి, ఇంకో మూల పండుకోవాలి, ఇంకేమేం పనులు ఉంటాయి అన్నీ అందులో చేసుకోవాలి. అదొక మూలకి ఇదొక మూలకి. ఎంత హాస్యాస్పదంగా ఉందో ఆలోచించండి. తర్వాత ఇక బ్రహ్మస్థానం, ఇక అదే ఆకాశతత్వం అంటే అది బ్రహ్మస్థానం. బ్రహ్మస్థానం అని అక్కడ ఒక బొక్కలు పెట్టడం. సో కన్నాలు, కన్నాల వాస్తు అనమాట. జేబు కన్నమా ఇంటికి కన్నమా ఏమైందో తెలీదు, ఆ కన్నాలు పెట్టాలో ఏమయ్యారో తెలీదు. తర్వాత ఇంక ఇది సరిపోవట్లేదని గ్రహాలు. సో ఎక్కడ 9 కనపడితే అక్కడ నవగ్రహాలను ఇరికియడమే. ఇప్పుడు ఈ 9 దేవతా స్థానాలు ఉన్నాయిగా, 9 గ్రహాలను ఇరికిచ్చేశారు. సో గ్రహాలు వచ్చి ఇక్కడ దిక్కుల్ని పాలిస్తుంటే, లేకుంటే ఈ దేవతాస్థానాల్ని పాలిస్తుంటే, గ్రహాలను ఎవరు పాలిస్తున్నారు మరి? వీళ్ళు వచ్చి ఇక్కడ వీటిని పాలిస్తే మరి వీళ్ళు ఏం చేయాలి?
మళ్ళీ అట్లా కాకుండా దేవతాస్థానాలకు 9 అంట, ఇక్కడ 3 9 వస్తాయి కాబట్టి ఇది ఇట్లా 3 భాగాలుగా విభజిస్తే 9 వస్తాయి కాబట్టి మళ్ళీ 9 గ్రహాలట. ఒక్కో దిశకి ఇప్పుడు తూర్పుకి ఒక గ్రహాధిపతి ఉంటాడు, ఈశాన్యానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. మీకు అది ఏమన్నా అవసరం ఒకసారి ఆలోచించండి. అవి సరిపోలేదు, వర్గులకు అధిపతులు అన్నారు. ఇంకా వర్గులు అంటే ఇంకా దారుణం. ఒక వర్గ ఇప్పుడు ఆ పేర్ల ప్రకారం పేర్లోని మొదటి అక్షరం ప్రకారం వర్గులుగా విభజించారు. సో దాన్ని మళ్ళీ ప్రతిదానికి ఒకటి కలిపేశారు, ఒక దిక్కుకు కలిపారు. సో నేను ఒకటి అంటాను, ఆ వర్గు వారికి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పెడితే ఏం జరుగుతుంది? మీరేమంటారు? ఆ వర్గు వారికే కాదు, ఏ వర్గు వారికైనా, యా వర్గు చా వర్గు ఎవరికైనా ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పెడితే క్యాన్సరో ఇంకేదో జబ్బు వస్తుంది. అదే ఆ వర్గు వారికి వాయవ్యంలో ఇది పెట్టామనుకోండి, వాయవ్యంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టాము, సో మానసిక రుగ్మతలు వస్తాయి. ఏ వర్గు వారికైనా మానసిక రుగ్మతలు వస్తాయి. ఇక్కడ వాయువ్యంలో ఉత్తర వాయువ్యంలో డోర్ పెడితే ఎవరికైనా వాయువ్యం మానసిక రుగ్మతలు రావచ్చు. తూర్పు ఆగ్నేయంలో డోర్ పెడితే ఏ వర్గు వారికైనా రోగాలే వస్తాయి. అలాంటప్పుడు మరి ఇంక ఇక్కడ ఉత్తరంలో దక్షిణ ద్వారం మంచిదే అట, కానీ అన్ని వర్గులకు పనికిరాదట. మళ్ళీ అదేంటికి ఇంకా పనికి వస్తుందా పనికిరాదని ఉంటుంది వర్గుల ప్రకారం. ఇవన్నీ లేని వర్గులు ద్వారానికి ఎందుకు పెట్టారు ఒకసారి ఆలోచించండి. దక్షిణ ద్వారం మంచిదే, మళ్ళీ మీరే మధ్య ద్వారాలు మంచి అంటారు. రిజల్ట్ రాలేదంటే మీ వర్గుకు పని చేయలేదంటారు, లేకుంటే గ్రహాలు బాగాలేదంటారు. సో మీరు చూడాల్సింది గ్రహాలు కాదు, గృహాన్ని. సో మీ కష్టం వస్తే 8 దిక్కుల్లో వెతకండి, ఎక్కడో ఒక లోపం ఉంటుంది. సో ఇది ఇలా సులభంగా ఉంటుంది వాస్తుశాస్త్రం. దాన్ని ఇవన్నీ తీసుకొచ్చి ఇంతింతల గ్రంథాలు మీకు చూపించి అవి మీరేదో మీకు హెల్ప్ చేయడానికి అనుకోవద్దు, మిమ్మల్ని భయపెట్టడానికి ఆ గ్రంథాలు చూపిస్తారు. సో పండితుల వారి గ్రంథాలన్నీ చదువుతారేమో, ఇంకా మేము చదవలేం కాబట్టి ఇంకా పండితుల వారి మీద ఆధారపడక తప్పదు. సింపుల్, ఇదే గ్రంథం, ఒక్క గ్రంథం చాలు మీరు చదువుకోవడానికి, గౌరు తిరుపతి రెడ్డి గారిది. సో ఈ గ్రంథం ఎంతో ఫేమస్ అయింది 30-40 ఏళ్ళ నుంచి. ఇది ఫేమస్ అవ్వడానికి ఏదో ర్యాండమ్గా ఫేమస్ అవ్వలే. సో ఈ గ్రంథం తీసుకొని ఊర్లో వాళ్ళు దీన్ని గ్రామ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళని పరిశీలించి, ఈ గ్రంథంలో ఉన్నట్టు లేవా ఉన్నాయా అని పరిశీలించి అట్లా ఈ గ్రంథం బాగా పాపులర్ అయింది. ఉట్టిగా ఏదో ర్యాండమ్గా అవ్వలేదు, తెలుసుకోవాలి. ఆ రోజు యూట్యూబ్ ఛానళ్ళు ఇట్లా ఎవరు ప్రలోభ పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు. చాలా టెక్నికల్గా ఉంటుంది ఈ బుక్. సో నేను వాస్తుని నమ్మడానికి కారణం ఇది. ఏదైనా ప్రాచీన గ్రంథం తీసుకొచ్చి వాస్తుశాస్త్రం అంటే ఆ గ్రంథాన్ని చూస్తే నేను నమ్మను కూడా నమ్మను. ఫస్ట్ పేజీలోనే ఇట్లాంటివి ఉంటాయి. వర్ణాల ప్రకారం పలానా వర్ణానికి ఈ రంగు నేల ఇష్టం, ఈ రంగు నేలలో ఇల్లు కట్టాలి, ఇట్లాంటి వర్గుల ప్రకారం. కానీ ఇది చదివాక కన్విన్స్ అయ్యాను వాస్తు విషయంలో. సో ఇది చాలా సులభంగా ఉంటుంది, అందరికీ వాస్తుశాస్త్రాన్ని చేర్పించింది. యూట్యూబ్ లాంటి లేనప్పుడు కూడా వాస్తుశాస్త్రం ప్రజల్లోకి వెళ్ళిందంటే ఈ బుక్ కారణం.
అయితే ఈ బుక్ ప్రకారం ఇల్లు కట్టుకున్నా కూడా మీకు నష్టాలు జరగవచ్చు. కారణం స్థలం దిక్కుకు లేకపోవడం. సో దిక్కుకు లేనప్పుడు, స్థలం దిక్కుకు లేనప్పుడు ఇల్లు ఎలా కట్టాలనేది దీంట్లో వివరించలేదు. సో అది పరిశోధన చేస్తూ సో నేను రాశాను ఈ బుక్. స్థలం దిక్కుకు లేనప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేయాలి, సో దిక్కుకు లేనప్పుడు అనేది దాని మీద పరిశోధన చేస్తూ ఈ బుక్ రాశాను. ఓకే, సో అట్లా ఇది. తర్వాత వర్గులు మళ్ళీ వర్గుల అధిపతులు ఎవరు? కుక్క, పిల్లి, పాము, ఇంకా అసలు ఇంకా జంతువులు, కుక్క, ఏనుగులు అంట, సింహాలు. ఇంకా గ్రహాధిపతులు ఏం చేస్తుంటారు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ చేస్తుంటే ఒకసారి అష్టదిక్పాలకులు ఏం చేస్తుంటారు వీళ్ళందరూ ఈ పనులు చేస్తుంటే ఒకసారి ఆలోచించండి ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో. వాస్తుశాస్త్రాన్ని బస్టు పట్టించింది ఎవరు? చాలామంది అనుకుంటారు వాస్తుశాస్త్రం అంటే గ్రంథాలన్నీ ఋషులు రాసినాయి అని. కాదు, చాలా గ్రంథాలు 10th 10వ శతాబ్దం, 15వ శతాబ్దం అట్లా కూడా రాశారు. మన వాళ్ళకు సంస్కృతంలో ఉంటే అది ఋషులు చెప్పినట్టే ఇంకా. సో ఋషులు చెప్పినా ఎవరు చెప్పినా అది ఆ కాలానికి చెప్పారనుకోండి, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి కదా. మళ్ళీ మేము వెనక్కి తీసుకెళ్తాం, ఋషుల కాలానికి తీసుకెళ్తామని బయలుదేరాడు ఒక పెద్ద పండితుల వారు. మరి ఎంతవరకు తీసుకెళ్లారో తెలియదు. మధ్య ద్వారాల దగ్గర ఇరుక్కున్నాడు. ఆ మధ్య ద్వారాల్లో నుంచి ముందుకెళ్ళలేడు, వెనక్కి వెళ్ళలేడు. మధ్య ద్వారాలు పెట్టలేడు, ఈశాన్య ద్వారాలు పెట్టమని చెప్పడు, దేవతాస్థానాలు పాటించడు. పెద్ద పండితుల వారని నేను అనట్లేదు, ఎందుకంటే ఆయన ఒక్కడే బస్టు ఇచ్చిన వాస్తుశాస్త్రాన్ని ఒక్కడే భుజస్కంధాల మీద మోస్తున్న వ్యక్తి ఆయన. ఆయన వాస్తు అంటే ఆయన ముందు ఆయన తర్వాత అని చెప్తున్నాడు. అందుకే అనేది చాలా సింపుల్ వాస్తు అన్నది. మీరు అన్ని గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. మా ఆధునిక వాస్తు శాస్త్రజ్ఞులు గ్రంథాలు కూడా పరిశీలించారు. దాంట్లో ఉన్న మంచి విషయాలు ఉంటే తీసుకొని తమ గ్రంథాల్లో పరిశోధన చేసి అన్ని వీళ్ళు కలిపి రాశారు. సో ఇట్లా మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ ఎత్తుక్కోవాలి. ఒక రూమ్లో సమస్య దొరికింది, ఇంకా ఇల్లంతా ఎతకాల్సిన అవసరం లేదు మీ వస్తువు. ఇంక ఇక్కడంతా ఎట్లా ఎతుకుతారు అసలు? పోనీ దానికి ఒక ఏమన్నా శాస్త్రీయ ఒక స్టాండర్డ్ ఏమన్నా ఉందా? ఆయం అంటారు. అవి ఒక పిచ్చి లెక్కలు. పోనీ ఆయానికి ఖాళీ ప్రదేశానికి సంబంధం ఉంది, ఆయానికి ద్వారానికి సంబంధం. ఇప్పుడు ద్వారం చెప్పాక ఇక్కడ రిజల్ట్ తెలుసు, ఇక్కడ పెడితే రిజల్ట్ తెలుసు, ఇక్కడ పెడితే రిజల్ట్ తెలుసు. ఇక్కడ పెట్టిన మధ్య ద్వారం పెట్టినా నాకు కాలేదంటే మీ ఆ వర్గకు పని చేయలేదంటే అది కాదు, ఇంకా వేరే రీజన్ ఏదో ఉంది. ద్వారాలే కాదు వాస్తు, ఖాళీ ప్రదేశాలు ఉండొచ్చు, ఇంకా రూముల్లో ప్రాబ్లం ఉండొచ్చు. సో ఇట్లా ఇది ఆలోచించాలి. అప్పుడు వాస్తుశాస్త్రం చాలా సులభంగా ఉంటుంది. 8 దిక్కులు 8 రకాల దోషాలే ఉంటాయి. సింపుల్. ఇక్కడ జరిగే దోషాలు ఒక రకమైన నష్టం, ఇక్కడ జరిగే దోషాలు ఒక రకమైన నష్టం. వాటికి ప్రత్యేకమైన వీడియోలు చేశాను. సో ఇంత సులభంగా ఉంటుంది వాస్తుశాస్త్రం. ఓకే, సో మీకు ఏ కష్టాలు వచ్చినా ఇక్కడ ఎత్తుక్కోండి, గృహంలో ఎతకండి, గ్రహాల్లో కాదు.
ఏ మూలలో ఏదో దోషం ఉంది, తెలియని దోషాలు కూడా ఉండొచ్చు. అలా పరిశోధించే నేను బుక్ రాశాను. ఓకే, ఇంతకుముందు వాయువ్యంలో దోషం ఉంటే ఈ రకమైన మానసిక రుగ్మతలు వస్తాయన్నది సిమ్టమ్. ఇప్పుడేంటి, మానసిక రుగ్మతలు ఉంటే వాయువ్యంలో దోషం, ఏదైనా తెలియని దోషం ఉండే అవకాశం ఉంది. అట్లా పరిశోధించి కూడా కొన్ని రకమైన కొత్త దోషాలు నేను కనుక్కోవడం జరిగింది. నా బుక్లో కూడా రాశాను వాటి గురించి. సో ఇది ఇలా వాస్తు సులభం తరం చేసుకోవాలి ఎవరైనా సరే. సింపుల్గా ఉంటుంది వాస్తు, మీరు భయపడొద్దు. గ్రంథాలు ఇంతింతలా గ్రంథాలు చూసి భయపడతారు, భయపడొద్దు. సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్న, నోటిఫికేషన్ ఆన్ చేసిన తర్వాత కామెంట్స్ లేదా లైక్ కొట్టినా సరే ఇవి ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ మంది వ్యూస్ ఉంటే ఎక్కువ వీడియోలు ఎలాంటి వీడియోలు చేయాలన్న ఆలోచన కూడా మాకు కలుగుతుంది. సో మీరు లైక్ చేయలేదనుకోండి, అవి అలాంటి వీడియోలు మళ్ళీ చేయాలా వద్దా అన్న ఆలోచన కూడా వస్తుంది మాకు. ఓకే, సో చాలా వరకు ఏంటంటే సిల్లీ వీడియోస్ ఉంటాయి. అద్దం పెడితే కోటీశ్వర్లు ఎలా అవుతారు, బీరువా ఇక్కడ పెడితే ధనమే ధనం, ఇట్లాంటి వీడియోలు ఎక్కువ మంది చూస్తారు. సో నా వీడియోలో అట్లాంటివి ఉండవు, చాలా సీరియస్ మ్యాటరే ఉంటుంది. ఓకే, సో మీరందరూ కూడా సో తగిన విధంగా ఈ వీడియోలన్నీ అందరికీ చేరేలాగా మీ వంతు కృషి చేస్తారని భావిస్తూ నమస్కారం.